హలో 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 అండి. ఇగో నా నగలు, నా నగ నట్రా గురించి చూపించమన్నారు కదా. ఇగో ఇవి, ఇది చాలా పాతది, చాలా. ఇదిగో ఇక్కడ మధ్యలో తెగి కూడా పోయింది. కొన్ని నేను రిపేర్ చేయించుకోవటానికి ఆ గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళాలంటే చికాకండి, అందుకని వెళ్ళను. సో ఇది చాలా పాతది. ఇది ఒకటి, ఇది కూడా పాతదే. అప్పుడప్పుడు మాత్రం ఇవి మాత్రం మార్పించుకుంటూ ఉంటా. ఇవన్నీ కూడాను గోల్డే. ఇది మెడ్రాసు స్టాండర్డ్ గోల్డ్. ఇది మంగళసూత్రాల గొలుసు అనమాట ఇది యాక్చువల్గా. సో ఇది, సో సరేనా. తర్వాత ఇది ఒక నెక్లెస్ అండి. ఇది యాక్చువల్గా మా అమ్మాయి కోసం అని తీసుకున్న నెక్లెస్, అది ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది. ఈ చెవులు అవి ఉంది, ఈ చెవులు ఉన్నాయి కదా, ఇవి నేను పెద్ద పెట్టుకోనండి. చెవులు అంత తొందరగా గబగబా మార్చుకోవాలంటే టైం ఉండదు, హడావుడి హడావుడి మనిషిని. ఇది కూడా ఒకటి చక్కటి హారం. ఇవి రెండు కూడాను మా అమ్మాయి పెళ్లి కోసం కొన్నదనమాట. ఇది ఇంకోటి కూడా ఉంది. ఈ రాళ్ళు ఉన్నాయి కదా, వైట్ రాళ్ళు ఉన్నాయి కదా, దాని బదులు అక్కడ పింక్ రాళ్ళు ఉంటాయన్నమాట, పెళ్లి కోసం కొన్నవన్నమాట. సో యాక్చువల్గా ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే అనవసరంగా చేతులు కాల్చుకున్నాను, అంత అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ రేపు 1 గ్రాము 2 గ్రామ్ గోల్డ్ బోల్డ్ వస్తున్నాయి, చక్కగా వస్తున్నాయి. వాటితో చక్కగా అన్నీ ఎన్నైనా కొనుక్కోవచ్చు. ఇది ఒకటి కొనుక్కునే బదులు అవి ఒక 50-100 కొనుక్కోవచ్చు. సో అదండి. ఇదిగో ఇదొకటి, ఇదిగో ఇదొకటి బ్యూటిఫుల్ది, చక్కగా చాలా బాగుంటుంది ఇది, చాలా చాలా. ఇది కూడా మా అమ్మాయి కోసం కొన్నదే, కానీ అది ఇక్కడ అన్నీ చాలా వరకు నగలు ఇక్కడ పడేసి వెళ్ళిపోయింది. నేను అప్పుడప్పుడు పెట్టుకుంటా, కానీ ఇది చీర కట్టుకున్నప్పుడు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకోవాలి కానివ్వండి, ఇది నేను పెద్దగా వేసుకోను పెద్దగా. ఇదిగో చూసారా ఎంత అందంగా ఉందో. ఇది ఒకటి, ఈ మామిడి పిందెలది, ఇది నాకు చాలా ఇష్టం ఇది. సో మంజుల ప్రియదర్శిని గారు అనుకుంటాను, ఆవిడ అడిగింది నన్ను, ఏమండి మీరు ఒకసారి మీ నగలు మీ జ్యువెలరీ ఒకసారి డిస్ప్లే చేసి చూపించండి అని. సరే ఏదో నా పేరే పెట్టుకున్నది ఈవిడ, నా పేరే చివరిలో కలిసింది అని సరే సీరియస్గా అనుకున్నాను. ఇంతకుముందు నా చెల్లెళ్ళు చాలామంది, మీరు చాలామంది అడిగారు నన్ను. కానీ ఏంటంటే నగలు చూపించేదేంటి, ఎప్పుడప్పుడు నేను వేసుకుంటూ ఉంటాను కదా, అవి చూపిద్దాంలే పర్వాలేదులే అని. కానీ ఏంటంటే సరే అడిగిన తర్వాత నిజమే సరే కరెక్టేను, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎప్పుడెప్పుడో చూస్తూ ఉంటారు వాళ్ళు, అన్నీ ఒకేసారి చూపిస్తే ఆ ఆనందం వేరుగా ఉంటుంది అని ఇవాళ మొదలుపెట్టాను అనమాట. సో ఇదండి. సో ఇదొకటి.
ఇది ఆర్టిఫిషియల్ అండి, ఇది ఆర్టిఫిషియల్, ఇది గోల్డ్ కాదు. సో ఇది కూడా ఆర్టిఫిషియలే, ఇది కూడా గోల్డ్ కాదు. ఓకే, కానీ వేసుకుంటా ఉంటాను నేను. ఇదిగో ఇది కూడా ఆర్టిఫిషియలే, గోల్డ్ కాదు. వీటివి నేనేంటంటే ఈ చెవులు ఉన్నాయి కదా, ఆ చెవులు అస్సలు పెట్టుకోనండి నేను. ఆ చెవులు ఇంత పెద్ద జుమ్కీలు చిన్నపిల్లలు పెట్టుకుంటే బాగుంటుంది, కానీ నాకు ఎందుకో నాకు సూట్ అవ్వదు. మీరు పెట్టుకుంటే బాగానే ఉంటుందండి అని మీరు అంటారేమో కానీ నాకైతే నేను యాక్సెప్ట్ చేయలేను. ఇది కూడా ఆర్టిఫిషియలేనండి. సో ఓకేనా. ఇదిగో ఇది కూడా pink colour, pink pink pink. ఇది మంచిది, ఇది చాలా చక్కటిది. ఇది మా అమ్మాయిది నా దగ్గర పెట్టేసి వెళ్ళిపోయింది. మా అమ్మాయి ఇది కొన్ని కొన్ని నా దగ్గర పెట్టేసి వెళ్ళిపోయింది, దాని పెళ్ళికి దానికోసం నేను కొన్నవని. ఇదిగో ఇందాక నేను ఒకటి చూపించాను కదా, ఇదిగో ఇది ఇట్లాగూ. ఇది చెరొకటి కొనుక్కున్నాము, చెరొకటి అని కొనుక్కున్నాను, నేను కొన్నాను కానీ చాలా కాలం అయింది కొని, ఒక 25 సంవత్సరాల పైన అయిపోయిందండి ఇది తీసుకుని. అయితే హైదరాబాద్లో తీసుకున్నట్టున్నాను. ఇది కూడా అంతేను, చాలా మంచి మంచివి బాగుంటాయి. నా పీసెస్ అన్నీ బాగుంటాయి. నాకు సడన్గా నచ్చితే తీసుకుంటా, నచ్చక అన్నీ నచ్చవండి. గోల్డ్ కావచ్చు, గోల్డ్ జ్యువెలరీ కావచ్చు, లేకపోతే గాజులు కావచ్చు, ఏది పడితే అది, చెవులు కావచ్చు, ఏది పడితే అది తీసుకోను, ఏది పడితే అది వేసుకోను. అంటే చాలామందికి అవి సూట్ అవుతాయి. నాకు ఏది సూట్ అవుతుంది అనేది మాత్రమే నేను ఆలోచించి వేసుకుంటాను అనమాట. సో ఇది గోల్డ్ కాదండి, ఆర్టిఫిషియల్. ఇది గోల్డ్ కాదు, ఇది గోల్డ్ కాదు, ఇది కూడా గోల్డ్ కాదు. ఇవన్నీ కూడా మంచివి. ఇవన్నీ ఇదిగో ఇవన్నీ మంచివి, ఒరిజినల్వి. సో చక్కగా వేసుకోవాలి అందరు కూడాను. ఎందుకు వేసుకోవాలి అంటే ఇవాళ రేపు 1 గ్రామ్ చాలా చక్కగా వస్తున్నాయండి. మీరు చూసి తీసుకుంటే చాలా బాగుంటుంది అవి. ఎందుకంటే ఇంతంత వేస్ట్, ఇప్పుడు మాలాంటి వాళ్ళకి అసలు వేస్ట్, మీలాంటి వాళ్ళు గోల్డ్ కొని పెట్టుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఎందుకంటే అత్యవసరంగా ఏదో పిల్లల చదువులకు, లేకపోతే ఇంకా దేనికో అవసరాలకి అమ్మచ్చు, అమ్మేసేయచ్చు చక్కగా హాయిగాను. తాకట్లు మాత్రం డెఫినెట్గా దయచేసి పెట్టకండి. అవసరం డబ్బులు అవసరం అనుకుంటే, తాకట్టు పెట్టాలి అనుకుంటే మాత్రము అమ్మేసేసేయండి అంతే, అది బెస్ట్. మళ్ళీ ఎప్పుడో డబ్బులు బాగుంటే, ఏదో డబ్బులు ఉంటే ఏదో బతికి బట్ట కడితే అన్నట్టుగాను, టైం బాగుంటే మళ్ళీ భగవంతుడు అనుగ్రహం ఉంటే మళ్ళీ కొనుక్కుంటాం. సో ఇదండి సంగతి. కాబట్టి ఏంటంటే చక్కగా వేసుకోవాలి ఆడవాళ్ళకి బట్టలు నగలు మాత్రమే అందం. అంతకంటే అందం ఏంటంటే వాళ్ళ మాట తీరు, వాళ్ళ డిగ్నిటీ డెఫినెట్గా అవన్నీ కావాలండి. కానీ ఏంటంటే ఇదిగో ఈ నగలు వేసుకున్నప్పుడు ఈ డిగ్నిటీకి ఇవన్నీ వీటన్నిటికీ ఈ తోడవుతుంది. ఇది నేను ఎప్పుడు వేసుకోనండి ఇది కూడాను, ఎందుకంటే ఇది నాకు సూట్ అవ్వవు. ఇంతంత జుమ్కీలు వేసుకుని ఏదో చిన్నపిల్లల్లాగా ఏదో అమాయకురాల్లాగా మొహాలు పెట్టుకుని కూర్చోవాలంటే చాలా అసహ్యం పుడుతుందనమాట. నాకు నన్ను చూస్తే నాకే ఏవగింపు కలుగుతుందనమాట. మా అమ్మాయి వేసుకుంటుంది ఇవన్నీను. ఇవాళ రేపు అది కూడా ఏమిటో మరి అది వేసుకోవటం లేదు, పెద్ద ఏవో చిన్నవి చిన్నవి పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది ఆఫీస్కి. ఆస్ట్రేలియాలో ఉంటుందని చెప్పా కదా. సో అదండి ఇది చాలా బాగుంటుంది. ఇది పింక్ కలరు ఎక్కువ వాడుతూ ఉంటా. ఇది కూడా వాడుతూ ఉంటా, ఇది మాదిరిగా వాడుతూ ఉంటా. ఇది కూడా నాకు చాలా ఇష్టం, ఇది వాడుతూ ఉంటా నేను. ఇవన్నీ కూడా నేను రెగ్యులర్గా వాడేదే. ఇవన్నీ మీరు చూస్తుంటారు, చూసి మీరు అది బాగుందండి ఇది బాగుందండి. మామిడి ఆహారం అయితే మాత్రం చీరల మీదకు బాగుంటుంది, మామూలు నేను వేసుకునే డ్రెస్సుల మీద కూడా బాగుంటుందండి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే హాయిగా ఆనందంగా జీవితాన్ని అనుభవించాలి. గోల్డ్ కొనలేము అనుకున్నప్పుడు హాయిగా మంచి మంచి బ్రాండెడ్ న్యూ మంచి షాపులకి, జ్యువెలరీ షాపులకి వెళ్ళండి. అక్కడ 1 గ్రామ్ గోల్డ్లు చాలా మంచి మంచివి ఉంటాయి. అన్నీ కూడాను వాళ్ళ దగ్గర ఉన్నవి అది బాగుంది ఇది బాగుంది అంటారు, కానీ వాటిల్లో ఒక 10% మాత్రమే మనకు నచ్చేవి చక్కగా చక్కగా ఉంటాయన్నమాట, ఒక పొందికగా ఉంటాయన్నమాట. అట్లాంటివి సెలెక్ట్ చేసుకుని మీరు కొనుక్కోండి, అప్పుడు అవి బాగుంటాయి. అంతేగాని ఏది పడితే అది కనిపించింది కదా అని ఏది పడితే అది కొనేసేసి మన అలమారులన్నీ కూడా చెత్త చెదారంతో నిండిపోతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో నా టైప్ ఆఫ్ జ్యువెలరీ నేను కొన్ని ఇదిగో ఇవి ఆర్టిఫిషియల్వి అయినా నేను కొంటూ ఉంటా, వాడుతూ ఉంటా. ఇంకా ఎన్ని ఉన్నాయో మరి నాకైతే గుర్తులేదు, ఉన్నవి గుర్తున్నంత వరకు నేను తీసి బయట పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఈసారి మళ్ళీ చెవులవి ఆ గాజులువి అవి ఇవి అయితే అవి కావాలంటే మాత్రం అవి మాత్రం చూడాలంటే మళ్ళీ ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు మాత్రం అరే ఇంకొకటి ఇంకా కొన్ని మంచివి చూపించలేదండి, ఒక్క నిమిషం ఆగండి చూపిస్తా. ఇట్లా మర్చిపోతూ ఉంటాయి. లక్ష్మీహారం ఇది చాలా పాతదండి, ఒక 45 సంవత్సరాల క్రితం మా అమ్మ హైదరాబాద్ నుంచి మద్రాస్ వచ్చింది నా కోసం. నాకు వచ్చింది మా అమ్మ అప్పుడు చాలా ఇంత బాగుందమ్మా మంచిగా లక్ష్మీహారం అని. నాకు నగలంటే కొంచెం బాగానే ఇష్టం అండి. మా నలుగురు అక్క చెల్లెళ్ళలోకి నాకు నగలంటే ఇష్టం. నా దగ్గర ఎక్కువ కలెక్షన్ ఉంటుందన్నమాట ఈ నగలు. అయితే మా అమ్మ పాపం లక్ష్మీహారం ఇచ్చేసింది నాకు. అట్లాగే వాటితో పాటు ఒక 4 గాజులు కూడా ఇచ్చింది. గాజులు ఈసారి ఎప్పుడైనా గాజులు కలెక్షన్ అప్పుడు చూపిస్తా. కానీ గాజులు పెద్ద నేను ఎక్కువ వాడనండి. ఏవి వేసుకున్నా చెవులు అన్నీ కూడా రాత్రిపూట పడుకున్నప్పుడు ఏంటంటే నాకు చెవులు ఒత్తుకుంటూ ఉంటాయి. ఇవన్నీ గాజులు కానీ చెవులు కానీ చెవులకు కానీ చేతులకు కానీ ఏం వేసుకోము. ఇది ఇది చాలా చక్కటి ఇది కూడా గోల్డేను, ఇది కూడా గోల్డేను. సో ఇది చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడాను ఎంత బరువు, ఎంత ఒక్కొక్కటి ఎంతంత బరువు అనేది నేను చెప్పటం లేదు. ఏమున్నది ఏవో ఒకటి ఇదేదో ఇది ఒక 4 తులాలు, ఇది ఒక 3 4 తులాలు, నాకు గుర్తుండవండి సరిగా. ఇది 6 తులాలు, ఈ తాడు 6 తులాలు. సో అట్లా గుర్తుండవండి నాకు. ఇది ఒక 7 తులాలు 8 తులాలు ఎన్ని తులాలు మరి నాకు ఇది కూడా గుర్తులేదు సరిగా. కాబట్టి ఏంటంటే నేను అందరిలాగా గుర్తుపెట్టుకోనండి. ఏదో బాగుందా తీసుకున్నానా, నా దగ్గర డబ్బులు ఉన్నాయా, ఓకే పెట్టి తీసేసుకుంటా పెట్టేసుకుంటాను అంతే. అంతేగాని నాకు ఏమి అదిగో అది ఎంత ఇది ఎంత, తర్వాత ఒక నెల అయిన తర్వాత కూడా ఇది ఎంత, ఇది ఎన్ని, ఎంత బరువు, దీని తులం ఎంత, ఎన్ని తులాలు ఉందంటే నేను కరెక్ట్గా చెప్పలేనండి. సో ఇదండి నా నగల కలెక్షను. ఇంకొకసారి మంచి టీవీ మంచి మంచి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.